నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవై ఏడో కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. వేదమంత్రాలు నడుమ గ్రామ పెద్దల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం పైల సంజీవరెడ్డి మనోరమ్మ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినారు. కమిటీ సభ్యులు పైల సంధ్యారాణి, పైల ఉపేందర్ రెడ్డి, కమిటీ సభ్యులు బుచ్చిరెడ్డి, చెరుకు శివయ్య గౌడ్, మాజీ సర్పంచ్ మొగిలిపాక నరసింహ, ఆలయ ఇన్ఛార్జ్ అనిల్ రెడ్డి, ఈతాప రాములు, పోలేపెల్లి వీరస్వామి పాల్గొన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు పైల్ల మల్లారెడ్డి సాధన కుటుంబ సభ్యులు ఎన్నారై వారు సమర్పించినారు. కళ్యాణంలో ముఖ్య అతిథి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని భగవంతుని తీర్థప్రసాదాలు ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో డిసిసి ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ రాజా వర్ధన్ రెడ్డి, బద్దం సంజీవరెడ్డి, పాసం సత్తిరెడ్డి, Kanakala Kishtaiah, Matsyagirigutta chairman Naresh Reddy, market chairman Bheemla Naik, Tummala Srinivas, Batharaju, Narasimha, Palakura Venkatesham, భక్తులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. R T I nine news reporter Polepaka Bhikshapathi, Valigonda.
మండప మహాసౌవర్ణపీఠోల్లసతో ప్రాకారాంతరహేమరత్నరుచిభిర్జాజ్వల్యమానో హరిః నిత్యం నిత్య మహోత్సవం బహువిధం మాసం చ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సావధానాః సుముహూర్తే సావధానాః సులగ్నే సావధానాః మీనకచ్చపదో కరో నరమృగమగుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో భరతః శ్రీకృష్ణ కల్యాలయః లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధానాః సుముహూర్తే సావధానాః సులగ్నే సావధానాః. వేదవ్యాస పరాశరో శుకముని ప్రహ్లాద రుక్మాంగదో విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ శ్రీవైనతేయాదయः ఏతైర్భాగవతోత్తమై ప్రతిదినం సంస్తూయమానः సదా పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సావధానాః సుముహూర్తే సావధానాః సులగ్నే సావధానాః. శ్రీరామానుజ భట్టరార్య షడగోపానంద సంకర్షణః శ్రీ సౌదర్శన పాంచజన్య భరతాచార్యైః సదా వైష్ణవైః తమై ప్రతిదినం సంస్తూయమానోత్సుకః.
రాములు నామధేస్య స్వరూపాణాం సహకుటుంబానాం పాలకజోద్రభవస్య సత్యనారాయణనామధేస్య జ్యోతీనాం సహకుటుంబానాం ద్రణీలఘు సహకుటుంబానాం కోణోలఘుద్రభమానాం అస్య సంకల్పితాः కోణిన్యగోత్రభస్య ఉపేంద్రనామధేస్య శ్రీలతానాం సహకుటుంబానాం చండీ
మా అందరూ ఇప్పుడు గోత్రనామాలు చెప్పడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా పుణ్యం కావాలి కాబట్టి ఒకసారి దండం పెట్టుకొని మీ ఇంట్లో ఉన్న పెద్దలు పిల్లలు అందరి పేర్లు తలుచుకోండి. గోత్రోద్భవస్య సకుటుంబానాం అందరూ మేము చెప్పే సంకల్పాన్ని చెప్పండి అమ్మా. ఇదే సంకల్పమే ప్రాధాన్యత. సంకల్పం ఏం చెబుతామో అది అనుగ్రహ మార్గం అవుతుందట. అనుగ్రహం పొందాలి. ఇది అక్షర సంకల్పము అంటారు. అందరూ చెప్పండి. మమ మా గట్టిగా చెప్పండి, మళ్ళీ మర్చిపోతున్నారు. ఇందాక అడిగినప్పుడు గట్టిగా చెప్తున్నారు, మళ్ళీ ఇంకోసారి మొదలు పెట్టినప్పుడు మర్చిపోతున్నారు. మీకు అవకాశం వచ్చినప్పుడు గట్టిగా చెప్తేనే అది పుణ్యంగా మలుస్తుంది. ఇంకొంచెం గట్టిగా చెప్పారు, సరిపోదు ఇది. ఇందరు ఇంకా గట్టిగా మీకు మీరు విన్ అంటే మేము అంటే విన్నారు కాబట్టి చెప్పగలిగారు, మీరు కూడా అలానే చెప్పాలి. అందరూ చెప్పండి. గోవిందాహయేదు. ఒక నిమిషం, అక్కడ మీరు కళ్యాణం కూర్చోవడానికి కలశం రెడీ. అస్మాకమింద్ర ఉభయం
అనుక్షరానుజమత్తంతు బంధాయేభిः సఖాయో ఇందిరో వరేయం సమర్యమాసం భగవానో నినీయాత్ సంజాత్ ప్రత్యగం సుయమస్తు దేవా.
ముంజాన ప్రథమితి వివాహాగారం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద గోవింద.
దేవస్య అర్ఘ్యపాద్యాగమనీయాని దత్వా ప్రాణానాయమ్య అనంతరాశ్రమాధికార యోగ్యతా సిద్ధ్యర్థ యజ్ఞోపవేత దేవతాభ్యో నమః. గ్రంథిత్రయ దేవతాభ్యో నమః. విష్ణోరగాడపదీత్యభిమంత్ర్య ఓం విష్ణోరగాడపతి విష్ణో పృష్ఠపతి విష్ణో
విష్ణో విష్ణవే.
మా అందరు చప్పట్లు కొట్టాలి. గోవిందా.
గోవింద.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహనం పురస్తాద్ బ్రువతే. ఇందాక స్వీకరిస్తాను అని భక్తులు చెప్తే వినేటువంటి పరమ భాగవతోత్తముల విజ్ఞాపన వినేటువంటి ఆర్తత్రాణ పరాయణుడట పరమాత్మ. ఒకసారి మనందరం గోవిందా అని చెప్పగా
సహకుటుంబానాం చండీశ్వరగోత్రభస్య నరసయ్యానామధేస్య వ్యాధమ్మానాం సహకుటుంబానాం కోణోలగోత్రభమానాం అస్య సంకల్పితాः కోణిన్యగోత్రభస్య ఉపేంద్రనామధేస్య శ్రీలతానాం సహకుటుంబానాం చండీ
శ్రీమన్నారాయణ సదా. అమ్మ అందరూ ఇప్పుడు గోత్రనామాలు చెప్పడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా పుణ్యం కావాలి కాబట్టి ఒకసారి దండం పెట్టుకొని మీ ఇంట్లో ఉన్న పెద్దలు పిల్లలు అందరి పేర్లు తలుచుకోండి. గోత్రోద్భవస్య సకుటుంబానాం. అందరూ మేము చెప్పే సంకల్పాన్ని చెప్పండి అమ్మా. ఇదే సంకల్పమే ప్రాధాన్యత. సంకల్పం ఏం చెబుతామో అది అనుగ్రహ మార్గం అవుతుందట. అనుగ్రహం పొందాలి అంటే మనసులో మనో సంకల్పం కావాలి. దానికి నిదర్శన మీరు మనసులో.
సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం ఇక్కడ సుంకిశాల.
నమో వెంకటేశాయ నమః. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మేమందరం కూడా హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడల్లా ఒక హండ్రెడ్ మెంబర్స్ లేడీస్ని గ్యాదర్ చేసుకొని తీసుకొచ్చినందుకు, వాళ్ళకు ప్రసాదాలు భోజనాలు పెట్టి పంపించినందుకు చాలా చాలా వాళ్ళు సంతోషపడతారు. ప్రతి ఇయర్ ఒక నెల ముందు ఉండంగానే మీరేంటి కళ్యాణానికి ఈసారి చేస్తున్నారా, ఏంటి బ్రహ్మోత్సవాలు అవుతున్నాయా, మమ్మల్ని పిలుస్తారా పిలవరా అనే కార్యక్రమానికి మమ్మల్ని పిలుచుకోవాలి, మమ్మల్ని అందరినీ రమ్మనాలి అని అని వాళ్ళ సంతోష సంతోషంతో మమ్మల్ని ఎంతో కృషి చేస్తుంటే వాళ్ళతో పాటు కూడా మేము కూడా కృషి చేసి అన్నదానం అనేది ఈ అవకాశం ఇచ్చిన మల్లారెడ్డి మామగారికినో మా సొంత ఊరు మామయ్య చేసిన ఈ పుణ్యానికి మేము కూడా చాలా చాలా రుణపడి ఉంటాము. కానీ ఒక్క ఇక్కడికి వచ్చినా కానీ ఒక్క ఒక్క దేవస్థానం అని అనుకున్నారు, కానీ అన్ని దేవస్థానాలు అన్ని గుళ్ళు ఉన్నాయి కాబట్టి దానికోసం మాత్రం జనం చాలా సంతోషంగా ఉంటున్నారు. కానీ బాగా ఉంటుంది. కానీ ఈ బ్రహ్మోత్సవాలు అయినప్పుడు మాత్రం మాకు ఎంత అవకాశం అంటే చాలా మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు ఎంతసేపు చెప్పినా మేము ఏం మాట్లాడినా మీకు రుణపడే ఉంటాం. మేము ఈ అవకాశం మాకు ఇచ్చేసి ఈ చుట్టుముట్టు తరాలకు గూడాలకు పేరు పేరున మిమ్మల్ని తలుచుకుంటూ ఎంతో బాగా ఎంతో సంతోషపడి చుట్టుముట్టు కూడా ఎక్కడ టెంపుల్ మనకు లేవు కాబట్టిగా మీరు ఇంత పెద్ద ఎత్తున పెట్టి టెంపుల్ కట్టించింది కాబట్టిగా చాలా చాలా సంతోషము. కానీ మేము ఎప్పుడైనా సరే మాకు ఓపికన్న రోజులు ఈ అన్నదానము హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ని తీసుకొచ్చి బాధ్యతగా వాళ్ళకు స్వీటు ప్రసాదాలు కళ్యాణము చెప్పించి కూడా మేము వాళ్ళని ఒక బస్సు కట్టుకొని తీసుకొని వచ్చి వాళ్ళని ఎంతో అపరూపంగా చూసుకొని మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి చేరినప్పుడు కూడా మేము ఫోన్లు చేసుకొని కొద్దిగా మేము లేటుగా ఉన్నా కూడా మాకు పోయి మేము అక్క మేము మంచిగా చేరుకున్నాము ధన్యవాదాలు అని చెప్తూ వాళ్ళు వాళ్ళు మాకు సహకరిస్తున్నారు కాబట్టి మేము సహకరించగలుగుతున్నాం. కానీ వాళ్ళ సహకారం లేని మాత్రం మేము ఏం సహకారం చేయము. ఎప్పుడు కూడా వాళ్ళ సహకారము మీ సహకారము అన్నీ ఉంటే మాకు ఓపుకున్న రోజులు ఈ అన్నదానం మేము చేస్తానని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ వెంకటేశ్వర కళ్యాణం వెంకటేశ్వర కళ్యాణం వలిగొండ వలిగొండ మండల్ సుంకిశాల గ్రామంలో దాతయగు శ్రీ పాయల మల్లారెడ్డి గారు, యుఎస్ఏ సాధన పాయల మల్లారెడ్డి సాధన గారు యుఎస్ఏ గారి యొక్క ఆధ్వర్యాన ఈ టెంపుల్ కట్టడము మరియు ఈ టెంపుల్ దాదాపుగా ఒక థర్టీ ఇయర్స్ నుండి కంటిన్యూషన్లో మల్లారెడ్డి గారి ఆధ్వర్యాన నడుస్తుంది. ఇరవై ఏడవ వార్షిక దినోత్సవం జరిగింది ఈరోజు. గత ముప్పై సంవత్సరాల నుండి మల్లారెడ్డి గారు సప్త సముద్రాల అవతల్లో ఉన్నటువంటి మల్లారెడ్డి గారు యుఎస్లో ఉండి కూడా ఒక మన జన్మభూమి, మన భూమి, మన ఊరు, మన వాళ్ళు అనేటువంటి ఇదితో ఇక్కడ ఇంతమందికి అంటే దేవుని యొక్క కృప కావాలి, దేవుడు ఇక్కడ ఉండాలి. మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఎక్కడ మన ఏడుకొండల పైకి పోవటం ఎంతమందికి సాధ్యమవుతుంది, ఎంతమంది కాదు అనే ఉద్దేశంతో ఇక్కడ తాను కట్టించి తన డబ్బుతో కట్టించి ఇంత చేసిండ్రు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి దాత లక్షకొక్కరు కూడా ఉండరు. ఇప్పుడు సప్త సముద్రాల అవతల ఉండి కూడా మన మాతృభూమి మీద, మన భూమి మీద ఆ ఆలోచన చేసేటువంటి వ్యక్తులు చాలా తక్కువ. వారికి వారి కుటుంబానికి భగవంతుని యొక్క ఆయుర ఆశీర్వాదం ఉండి ఆయురారోగ్యంగా, వ్యాపారంగా, తర్వాత ఆరోగ్యంగా ముందుకు పోవాలని భగవంతుని కోరుతూ నమస్కారం చెప్తున్నాను.
సుంకిశాల గ్రామం, నా పేరు శివయ్య. వలిగొండ నుండి కాటపల్లి వరకు పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డు, డబల్ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. దీనికి మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు సహకారంతో రోడ్డు జరిగింది. మరి వారికి దాంతోపాటు ఎన్ఆర్ఐ మల్లారెడ్డి గారు కూడా సహకారం ఉన్నది. దానికి వారందరికీ మా సుంకిశాల గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా మంచి కార్యక్రమం. మరి గతంలో ఆ రోడ్ అంతా ఆగమాగం ఉండే, గుంతలమయం ఉండే, పోనీకి రానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈనాడు డబుల్ రోడ్డు శాంక్షన్ చేయడం హర్షణీయం. కనుక దీనికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మరి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చాలా గొప్పగా జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు వేలాది మంది కూడా ఇక్కడికి రావడం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. దాదాపు ఇరవై ఏళ్ళ ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడేళ్ల నుంచి జరుగుతూ ఉంది. మరి పైల మల్లారెడ్డి గారు ప్రవాస భారతీయుడు, మరి ఇక్కడ వారు కట్టించిన ఆలయం, మరి ఆ కుటుంబ సభ్యులు కూడా అందరూ వచ్చారు. ప్రతిసారి కూడా గొప్పగా ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. సరే, మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, సరే ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రాంతం అంతా కూడా బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, మూసి పునరుజ్జీవ కార్యక్రమం జరగాలి. అతిపెద్ద సమస్య ఈ ఉమ్మడి నల్గొండనే కాదు, తెలంగాణ ప్రాంత వాసులు అందరికీ కూడా, హైదరాబాద్ అంతా కూడా నగరం అంతా. సరే, అదే కాకుండా ఇక మనకు సంబంధించిన సాగునీరు కాలువలు కూడా అవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా అంతా సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలి ఆ స్వామివారి ఆశీస్సులతోటి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సుంకిశాల రోడ్ వలిగొండ నుంచి ఈ కాటేపల్లి వరకు రోడ్డు, ఇక్కడ అటు మోతుకూరు రోడ్ నుంచి ఇటు ఇటు చిట్యాల రోడ్, నల్గొండ రోడ్ అనుకోండి, ఈ రెండు రోడ్లను కనెక్ట్ చేయడానికి ఒక డబల్ రోడ్ మరి పైల మల్లారెడ్డి గారు కూడా వారు కూడా చెప్పడం, సూచించడం, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా జిల్లా మంత్రి, ఆర్ఎండ్బి శాఖ మంత్రులు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మేము ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. దానికి డబల్ రోడ్ శాంక్షన్ మరి దాదాపు ముప్పై ఆరు కోట్లతోటి, ముప్పై పై చిలుకు కోట్లతోటి శాంక్షన్ కూడా చేసిండు. ఆ డబ్బులు ఇంకా పూర్తిగా సరిపోతాయా లేదా, ఇంకా కొంచెం పెంచే కార్యక్రమం కూడా చేస్తూ అంటే మంచి డబల్ రోడ్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ ప్రాంత వాసులకు అందరికీ ఈ రోడ్ నుంచి ఆ రోడ్ కూడా కనెక్టింగ్ బాగుంటుంది. సో అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి. సాగునీరు కాలువలు, రోడ్లు, ఈ మధ్యనే ఇటు వలిగొండ నుంచి రేపాక, అటు ఏది కాంచనపల్లి నుంచి ఏడుబట్ల మైలు నుంచి ఎల్లంపల్లి రోడ్ కానీ, ముద్దాపురం రోడ్డు, లోతుకుంట రోడ్డు, సో ఈ రోడ్ల కార్యక్రమాలన్నీ కూడా ప్రతి మండలంలో కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ పంచాయతీ